ఫలమూల నాశని పుట్టెనయ్యా, పశుగతువై ఓ యేసయ్యా. దేవుడి దగ్గర కొంచెం. ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. దీనిపైన ఒకసారి చిన్న ప్రేయర్ చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, పరిశుద్ధుడైన గొప్ప తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి వేళ నాయన మీ పుట్టుక దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ శివరాంపేట గ్రామంలో నాయన ఈ చక్కటి బంగారు లాంటి ఆలయాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రం. ఈ కొత్త మందిరంలో ప్రభువా ఈరోజు నాయన మీ పుట్టుక దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ కేక్ కట్ చేస్తున్నామయ్యా. మీ కృప తోడుగా ఉంచండి. ఇక్కడ ఉన్న శివరాంపేట సంఘస్థులందరూ దీవించండి. ఇంకా ఈ చిన్న మందని ప్రభువా గొప్ప మందగా మీరు దీవించుదురుగాక. అనేక నూతన ఆత్మలు కదిలించుదురుగాక. నూతన ఆత్మలు నడిపించుదురుగాక. అద్భుతాలు చేయుదురుగాక. యేసు నామములో ప్రార్థన చేసి కేక్ కట్ చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఎలిగి అన్న, ఎలిగి. దూరం ఉండి ఎలిగి. పైన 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 పెట్టేసి అంతే. చప్పట్లు కొట్టండి. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ, ఓహో వేడుక, క్రిస్మస్ పండుగ, ఓహో వేడుక. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన. Happy happy Christmas, merry merry.